నా పేరు సామల్ రమేష్, గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు, జెడ్పిహెచ్ఎస్ పర్లపల్లి. రేపు 18/3/2024 రోజున జరగబోయే పబ్లిక్ 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు మామూలుగా పాఠశాలలో జరిగే పరీక్షలుగా భావిస్తూ పబ్లిక్ 10వ తరగతి పరీక్షలను రాయుటకు సన్నద్ధం కావాలని కోరుచున్నాను. ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు పూర్తి చేయాలని, వారికి తల్లిదండ్రులు తగిన విధంగా మానసిక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి పరీక్షా కేంద్రం దగ్గరకు 8:30 నిమిషములకు చేరునట్లుగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుచున్నాను. విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా పాత పబ్లిక్ పరీక్షల్లో 6 పేపర్లు ఉండేవి. కానీ ఈ సంవత్సరం 7 పేపర్లు 7 రోజులలో నిర్వహించడం జరుగుతుంది. తెలుగు నుండి సాంఘిక శాస్త్రం వరకు ప్రతిరోజు 9:30 గంటల నుండి 12:30 గంటల వరకు పరీక్ష పూర్తి అవుతుంది. కానీ సామాన్య శాస్త్రాన్ని 2 పేపర్లుగా విడగొట్టి 2 రోజులుగా నిర్వహించడాన్ని విద్యార్థులు గమనించగలరు. భౌతిక రసాయన శాస్త్రాన్ని 9:30 నుండి 11 గంటల వరకు, జీవశాస్త్రాన్ని మరొక రోజు 9 గంటల నుండి 11 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో పార్ట్ బిని 15 నిమిషంలో ముందుగా ఇస్తారనే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గత సంవత్సరము 1 నిమిషం లేటు వచ్చిన విద్యార్థిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించడానికి వెసులుబాటు కలదు. కానీ ఈ సంవత్సరం నుండి 5 నిమిషాలు లేటు వచ్చినా అనుమతించే వెసులుబాటు కలదు. కానీ ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా రావడానికి ఎవరు ప్రయత్నించకూడదు. తప్పకుండా తల్లిదండ్రులు వారి పిల్లల్ని 8:30 నిమిషంలకే పరీక్షా కేంద్రానికి చేరినట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. పరీక్షా కేంద్రంలోకి 8:30 నిమిషంలోకి వచ్చి 9 గంటల వరకు పరీక్షా కేంద్రం గదిలోకి ప్రవేశించిన తర్వాత ఇన్సులేటర్ వచ్చి మెయిన్ ఆన్సర్ షీటు విద్యార్థులకు అందజేస్తారు. దాన్ని ఫోల్డింగ్ చేసుకున్న వెంటనే ఓఎంఆర్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఓఎంఆర్ షీట్ను మెయిన్ ఆన్సర్ షీట్ కింది వైపున సమానంగా ఉండేటట్లు చేసి రెండు వైపులా పిన్ను చేయించి స్టిక్కర్లు అంటించే వరకు ఇన్సులేటర్ సహాయాన్ని విద్యార్థులు తీసుకోగలరని కోరుచున్నాను. అదేవిధంగా విద్యార్థులు మెయిన్ ఆన్సర్ షీట్ పైన ఉన్న నెంబర్ను విధిగా ఓఎంఆర్ షీట్ పైన, అడిషనల్ జవాబు పత్రాలపైన, పార్ట్ బి గ్రాఫ్ పేపర్లు, మ్యాప్ పైన తప్పకుండా వేయడం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా పరీక్ష పూర్తి అయిన తర్వాత the end అని రాసి ఇన్విజిలేటర్ సంతకాన్ని తప్పకుండా తీసుకొని పరీక్షా కేంద్రం సమయం పూర్తి అయిన తర్వాత జవాబు పత్రాన్ని ఇన్విజిలేటర్కి ఇచ్చి పరీక్షా కేంద్రాన్ని వదిలివేయవలెను. అదేవిధంగా పరీక్ష రాసేటప్పుడు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మీకేమైనా డౌట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇన్విజిలేటర్ని అడిగి తెలుసుకోవాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఈ 7 రోజులు తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలకు తగిన పౌష్టికాహారం ఇస్తూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూ ప్రతిరోజు మనోధైర్యాన్ని కల్పిస్తూ ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఈ 7 రోజులు వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకోవాలని తల్లిదండ్రులకు కోరడం జరుగుతుంది. 7 రోజులు విద్యార్థులకు ఎటువంటి శారీరక మానసిక ఒత్తిడి లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో పరీక్షలు రాసి మంచి ఫలితాలను సాధిస్తారని ఆశిస్తున్నాను.